జ్ఞాన సాధనకు ఏ లక్షణాలు అవసరమో వాటి గురించి వివరిస్తూ చెప్తున్నారు. అందులో ఆచార్యోపాసనం శౌచం. ఆచార్య ఉపాసన అంటే తెలుసుకున్నాం. శౌచం అంటే శుచి, శుభ్రత అని అర్థం. ఇది బాహ్య అభ్యంతరములలో కూడా అభ్యాసం చెయ్యాలి. బాహ్యం అంటే శారీరకమైన వస్తువు పరిసరములు, ఇంకోటి లోపల తన మనస్సులో బుద్ధిలో కలిగేటువంటి ఆలోచనలు కూడా అవి శుద్ధమై ఉండేటట్లుగా చూడాలి. అది అంతఃశౌచం అంటే ఏమిటి అర్థం? ఇది శుభ్రం చేసుకోవటం ఈజీ. ఏది పరిసరాలు కానీ శరీరం కానీ వస్త్రాలు కానీ కొంత టైంలో అయిపోతుంది. ఇది మాత్రం ఎప్పుడూ చూసుకోవాల్సిందే, ఎప్పుడు చూసుకోవాల్సిందే. అవునా? ఎందుకు? ఆలోచనలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అవును, అప్పుడు ఏం చేయాలి అంటే దానికి కావాల్సింది అలర్ట్నెస్. అలర్ట్గా అంటే మెలకువతో ఉండి మనసు విషయాల్లోకి పోతుందా? పోతుంది. ఏ విషయాల్లోకి పోతుంది? పోకుండా ఉండటం దానికి అంత ఇది తేలికైన విషయం కాదు, పోతుంది. పోయేటప్పుడు కొంచెం క్వాలిటీ, క్వాలిటీ అంటే ఏ విషయాల్లోకి వెళ్తుంది మనసు కదా. భగవత్ సంబంధమైన విషయాల్లోకి వెళ్తే ప్రమాదం ఏమి ఉండదు పెద్దగా. ఎందుకు? ఆ దివ్యమైన భావాలనే కలిగిస్తాయి. కానీ ఈ అల్ప విషయాల్లోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? కొత్తగా ఉన్న బురద కాక కొత్త బురద పూసుకుంటాడు. పాత బురదే తొలగించుకోవడానికి శ్రమ పడాలి. అందుకు శౌచం అని అంటే ఆలోచనల విషయంలో కూడా. అందుకే స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి చెప్పారు. భగవంతుడి యొక్క స్మరణ, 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 ఆ స్మరణ వల్లనే ఇవి పోతాయి, మాలిన్యం అనేది పోతుంది. సో క్లీనింగ్ రియేజెంట్ ఏమిటి? ఏం సబ్బు వాడతాం? స్మరణ, భగవత్ స్మరణ, ఆత్మ చింతన ఏదైనా కావచ్చు, అదే శౌచం. దానివల్ల ఇవి పోతాయి. ఆత్మ వినిగ్రహ, అంటే ఏమిటి? తనని తాను నియమించుకోవడం, నియంత్రణ చేసుకోవడం. ఏవి? అన్ని విషయాల్లో కూడా, ముఖ్యంగా ఇంద్రియ విషయాలు. స్థైర్యం అన్నాడుగా, స్థైర్యం అంటే ఈ సాధనలో స్థిరత్వం కలిగి ఉండటం. ఈ స్థిరత్వం అంటే ఏంటి? ఇప్పుడు కొన్నాళ్ళు కొంతకాలం చేస్తారు, చేసిన తర్వాత మళ్ళీ నెగ్లిజెన్స్ వస్తుంది, నిర్లక్ష్యం వస్తుంది, మరపు వచ్చేస్తుంది, మళ్ళీ ప్రపంచంలో గాలిలో కొట్టుకుపోవడం జరుగుతుంది. మరి స్థిరత్వం అంటే ఏమిటి? తన యొక్క సాధన విషయంలో స్థిరంగా ఉండటం, లక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం, ఆ లక్ష్యాన్ని పొందే వరకు కూడా ఇది కొనసాగించడం. ఏది? సాధన. ఇది సామాన్యమైన లక్ష్యం కాదు కదా, ఇది అనంతమైన లక్ష్యం. దీనికి ఎంత ప్రయత్నం చేయాలి? కొద్దిపాటి ప్రయత్నం తృప్తి పడితే ఏం లాభం లేదు, అవునా? అందుకని స్థిరత్వం కావాలి. స్థిరత్వం కావాలంటే ఏం చేయాలి? మాటి మాటికి లక్ష్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. మాటి మాటికి లక్ష్యాన్ని గుర్తుపెట్టుకోవడమే చివరి శ్లోకాల్లో చెప్తారు. అందుకని సాధనలో స్థిరత్వం ఉండాలి. తర్వాత వినిగ్రహ. ఏమిటి స్థిరత్వం అంటే? ముందు తన్ని తాను ఇంద్రియములు మనసు నియమించుకోవడంలో స్థిరత్వం ఉండాలి, పరమాత్మ యొక్క స్మరణలో స్థిరత్వం ఉండాలి. ఇవంతా స్థిరత్వం ఉండాలంటే దానికి ఒకటే అభ్యాసము నిత్య నిరంతరం చేయాలి. పతంజలి సూత్రాల్లో కూడా చెప్పారు, తత్ దీర్ఘకాలం నైరంతర్యం సత్కారాసేవితం. ముందుకు ముందే దానికి చెప్పుకోవాలి, ఇది నిరంతరము చేయవలసింది, తర్వాత దీర్ఘకాలం చేయాల్సింది, తర్వాత శ్రద్ధతో చేయవలసింది. ఓకే, ఇంతకీ ఈ అభ్యాసం వల్లనే మనిషి పురోగతి సాధించలేడు. దాంతో పాటు ఏం కావాలి? తర్వాత శ్లోకంలో చేస్తాం. ఇంద్రియార్థేషు వైరాగ్యం
ఇంద్రియార్థేషు వైరాగ్యం
అనహంకార ఏవ చ
అనహంకార ఏవ చ
జన్మ మృత్యుజరా దుఃఖ జర
జన్మ మృత్యుజరా వ్యాధి
జన్మ మృత్యుజరా వ్యాధి
జన్మ మృత్యుజరా వ్యాధి
దుఃఖ దోషానుదర్శనం.
దుఃఖదోషానుదర్శనం
ఇంద్రియార్థేషు వైరాగ్యం
ఇంద్రియార్థేషు వైరాగ్యం
అనహంకార ఏవ చ
అనహంకార ఏవ చ
జన్మ మృత్యుజరా వ్యాధి
జన్మ మృత్యుజరా వ్యాధి
దుఃఖ దుఃఖదోషానుదర్శనం.
దుఃఖదోషానుదర్శనం.
ఇంద్రియార్థేషు వైరాగ్యం. ఇందాక అభ్యాసంలో స్థిరత్వం కావాలి అన్నాడు, స్థైర్యం. అభ్యాసంలో స్థిరంగా నిలబడాలంటే దానికి ఏం తోడవ్వాలి? వైరాగ్యం. ఆరో అధ్యాయంలో చెప్పింది అదే, అంతేనా? వేటిల్లో వైరాగ్యం? ఇంద్రియార్థేషు వైరాగ్యం. అది ఎందుకంటే అభ్యాసం నుంచి మనసును లాగిపారేసేది ఏమిటి చెప్పండి? ఇంద్రియ విషయాలు, అంతేగా. ఆ విషయాల్లో దృష్టి ఉన్నంతసేపు దాంట్లో ఏదో ఉంది, సుఖం ఉంది అనుకుని పరిగెడుతుంది. అది ఉన్నంతసేపు మనిషి అభ్యాసంలో స్థిరత్వం అనేది సాధించలేము. అందుకే శంకరులు అన్నారు, ఒక్కొక్క జంతువు లేకపోతే ఈ సృష్టిలో ఒక్కొక్క ఇంద్రియ విషయానిలోనే చచ్చిపోతుంది. కురంగ మాతంగ పతంగ మీన భృంగ అన్నారు. ఈ ఐదు అవునా? ఏనుగు, తేనెటీగ, ఆ తర్వాత జింక, పతంగం, మునుగురు మునుగురు పురుగు, ఇవన్నీ. సో ఒక్కొక్కటి శబ్ద స్పర్శ రూపరసగంధాలకు ఆకర్షించబడి ప్రాణాలే కోల్పోతాం. అలాంటిది ఈ మానవుడి పరిస్థితి ఏమిటంట? ఐదింటికి కూడా లోపడతాడు, ఐదింటికి కూడా లోపడతాడు. అయితే మరి ఇంద్రియాలను ఉపయోగించుకోవద్దా? ఉపయోగించుకోవచ్చు, తప్పులేదు. వీటిని సెలెక్టెడ్గా చూసుకోవాలి. ఏమిటి? ఇవే నేను వింటాను, ఇవే చూస్తాను, అంతే కదా. ఇవి దానివల్ల ఏం కాదు కదా. కాబట్టి మనకి భగవత్పరమైనటువంటి విషయాల్లో చూడడంలో వినడంలో తప్పులే, దానివల్ల నష్టం లేకపోగా మనకి ఏమవుతుంది, సాధనలో ఇంకా ఇంకా ఉపయోగపడుతుంది. అవి వినాలి, అవి చూడాలి. అలా కాకుండా ఈ అల్పమైనటువంటి విషయాలు మాత్రమే మనసును ఇంద్రియాలు లాగేసి మనసును కూడా లాగేస్తాయి. అందుకని వాటిల్లో వైరాగ్య భావన పెంచుకోవడం, ఇది కూడా ప్రయత్నమే. సాధనలో ముందుకెళ్ళాలంటే వైరాగ్యం. వైరాగ్యం కూడా ఊరికే వస్తుందా? రాదు కదా వైరాగ్యం, ఉట్టు పుణ్యానికి రాదు. దానికి ఏం కావాలి? వివేకం. అందుకే శంకర్లు మొట్టమొదటిగా కావాల్సింది వివేకం అని చెప్పారు. వివేకం అంటే ఏంటి? నిత్యానిత్య వస్తు వివేకం. ఈ వైరాగ్యాల్లో కూడా పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ఉంటాయి కదా, అలాంటి వైరాగ్యాల వల్ల కొంతే ఎక్కువ ఉపయోగం ఉండదు. వివేకంలో వివేకం వల్ల ఉదయించిన వైరాగ్యమే సాధనలో మనకి దోహదం చేస్తుంది. అందుకు వివేకాన్ని పెంచుకోవడం. ఏంటి వివేకం? మళ్ళీ శంకరులు చెప్పారు, నిత్యానిత్య వస్తు వివేకం, ఆత్మానాత్మ వివేకం. ముందు నిత్యానిత్య, తర్వాత ఆత్మానాత్మ. సో అప్పుడు ఈ వైరాగ్య భావన వల్ల ఈ విషయాల వెంట పరిగెత్తే ఇది తగ్గిపోతుంది, పరుగులు ఎత్తదు. ఎందుకంటే వాటిల్లో ఏం లేదని తెలుసు, దాంట్లో ఏం బాగుకు తినేది లేదని తెలుసు, దాని దుఃఖమే దుఃఖ కారణమే సాధనకు ఆటంకాలు కలిగిస్తాయి అని తెలిసినప్పుడు వాటి యందు వైరాగ్య భావన పెంచుకుంటారు. తర్వాత అనహంకార ఏమో, ఇది కూడా మాటి మాటికి ఎన్నోసార్లు చెప్పారు, మాటి మాటికి ఎన్నో. ఎందుకు అంటే ఎన్నిసార్లు చెప్పడం, ఈ అహంకారమే భగవంతుడి నుంచి దూరం చేస్తుంది. పెద్ద అడ్డుగోడ ఎవరో కాదు, అవునా? ఎవరు అడ్డుగోడ కడుతున్నారు? పరమాత్మ లోపలే ఉన్నాడని చెప్తున్నాయి కదా, ఎప్పుడూ ఉన్నాడని చెప్తున్నాయి కదా. కాబట్టి అడ్డం ఏమిటంటే ఈ చిన్న అహంకారం. చిన్న అహంకారం అంత పెద్ద అడ్డుగోడ, చిన్నది కాదు. రమణ భగవాన్ అంటారు ఇది పిశాచం, పిశాచం అంట. పిశాచం పిశాచం పట్టుకున్నవాడు ఎలా ప్రవర్తిస్తారు? అట్లాగే అహంకారం అనే పిశాచం ఓ ఓ పట్టాన్ని వదిల్చావు, అవునా? అది అందుకే చెప్తారు, అది పూర్తిగా పోవాలి అంటే దానికి విచారణ ఒక్కటే మార్గం. ఏ విచారణ? ఆత్మ విచారణ. అయితే ఆత్మ విచారణ స్థాయికి రావాలి కదా. ఈ ఈ లోపు ఏం చేయాలి? అభ్యాసం చెయ్యాలి. ఏమిటి? దాన్ని తీసుకొచ్చి ఎక్కడ పడేయాలి? భగవంతుడి దగ్గర పడేయాలి, అంతే కదా. అది అది రక్షిస్తుంది మనిషిని. అంటే అనంతమైన భగవంతుడి స్వరూపంతో విశ్వరూప ఉపాసన కదా, అక్షరోపాసన ఏదైనా పోల్చుకున్నప్పుడు ఈ అహం ఏంటి, అసలు అహం ఏమిటి, దాని స్వరూపం ఏమిటి చెప్పండి. ప్రతిబింబమే. దేని ప్రతిబింబం? చైతన్యం యొక్క ఆభాసం, అంతే. ప్రతిబింబానికి ఏమున్నది ముఖ్యం, ప్రాముఖ్యత ఏమీ లేదు. ఇంకోటి, పోనీ ఏడో అధ్యాయంలో చెప్పినట్టు చూసినా అహంకారం కూడా అష్ట ప్రకృతిలో ఒకటి.
అష్టప్రకృతి ఎవరిది? అపరా ప్రకృతి భగవంతుడిదే. సో భగవంతుడు అపరా ప్రకృతి రూపంలో ఇక్కడ ఉన్నాడు. అపరా అంటే ఏంటి? అహంకారం కూడా దాంట్లో భాగమే. ఓ సో అది కూడా అయిందే అనుకుంటే పేచీ లేదు. అందుకే అన్నారు ఆయనే భగవంతుడు, పరా స్వరూపమైన భగవంతుడు ఇక్కడ అష్టప్రకృతిలో వ్యక్తమవుతున్నాడు. రెండు తాను అనుకుంటే ఇబ్బంది లేదు, ఒకటే దాంతో తాదాత్మ్యం చెందినప్పుడే ఇబ్బంది వస్తుంది. ఏమిటి? అపరా ప్రకృతితో తాదాత్మ్యం చెందటం వల్ల వస్తుంది. ఇది కూడా పరమాత్మ అనుకున్నప్పుడు పోతుంది. కాబట్టి అహం వృత్తి కూడా అదొక వృత్తే కదా, అదొక ఆలోచనే కదా అహం అనేది. దాన్ని బట్టి మిగతా వృత్తులన్నీ ఆధారపడతాయి. కాబట్టి ఇంకోటి, అహం ఏం చేస్తుందంటే తనకు తానుగా ఉంటే ఇబ్బంది లేదు, తనకు తానుగా ఉండదు. ఏం చేస్తుంది? అన్నిటికీ తగులుకుంటుంది. అక్కడ వస్తుంది. దేనికి తగులుకుంటుంది? అపరా మిగతా వాటన్నిటి మనసుకి, బుద్ధికి, ఇంద్రియములకు, విషయాలకు తగులుకుంటుంది. అది ప్రాబ్లం. కాబట్టి దాన్ని అదొక శత్రువుగా, శత్రువులు బయట లేరంట, ఎక్కడున్నారు? ఈ అహంకారమే పెద్ద శత్రువు. దాన్ని దాన్ని నిలుపుకోవటానికి ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడు అలర్ట్గా ఉండాలి. ఏది అహంకారము నిలుపుకోవడానికే ప్రయత్నం చేసి ఎదురు తిరుగుతుంది. దాన్ని లేకుండా చేద్దామంటే ఎదురు తిరుగుతుంది కదా. అది పైకి లేచినప్పుడల్లా ఏం చేయాలి దానికి? అది ఎక్కడ ఎక్కడ చెప్తారు, ఇది మూడు తలల సర్పం అంట అహం అనేది. ఏ మూడు తలలు? మూడు గుణాలు. ఆ లోపలుండే బ్రహ్మానందం అనే అమృత భాండాన్ని ఏం చేస్తుంది ఇది? అందనీయకుండా మాటి మాటికి బుస్సు బుస్సు అని బుసలు కొడుతూ అది అందకుండా చేస్తుంది. పూర్వం కథల్లో వినేవాళ్ళు కదా, అక్కడెక్కడో అమృత భాండం ఉందని, ఏదో ఐదు తల్ల పాము మూడు తల్ల పాము అక్కడికి వెళ్తే అది ఇచ్చేస్తుందని ఓ రాజకుమారుడు వెళ్ళి దాన్ని కంకంత నరికేసి పొందుతాడని అంటాం. శంకర్లు చక్కగా ఉదాహరణ చెప్పారు దాన్ని, ఆ వివేక చూడమాట కదా. అమృతం మనలోనే ఉంది, పరమాత్మే కానీ అడ్డం వచ్చేది ఎవరు? అహంకారం అనే సర్పం కదా. అది ఎప్పుడూ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ఇది పొందనీయకుండా రక్ష పొందకుండా రక్షిస్తుందట. కాబట్టి ఎవరో కాదు శత్రువు, తనకు తానే శత్రువు. ఎవరో శత్రువులు అనుకుంటే కష్టం. ఇంకోటి, ఈ అహం వల్లనే మిగతావన్నీ పైకి లేస్తున్నాయి. ఏమిటి? కామ క్రోధ లోభ మోహాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మూలం అదే.
మూలం అదే అన్నిటికీ కూడా. అందుకే అదే శత్రువుగా భావించి ఆ అహంను ఏం చేయాలి? అంతరింపజేసుకోవడానికి విశేషమైన ప్రయత్నం చెయ్యాల్సిందే. ఎందుకంటే అది ప్రతి ఆలోచనకి వెనక ఉంటుంది, ప్రతి ఆలోచనకి వెనక ఉంటుంది. ఇకపోతే జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం, ఇది ఒక ఉపాయం. ఏం ఉపాయం? ఈ ఇంద్రియార్థాలలో వైరాగ్యం పెంచుకోవడానికి కానీ, లేకపోతే అహంకారాన్ని తొలగించుకోవడానికి కానీ ఉపాయం ఏమిటి? దోషాలు చూడాలి. ఏం దోషాలు? దోష అనుదర్శనం. అనుదర్శనం అంటే ఎప్పుడు దోషాలు చూస్తూ కూర్చోవాలి. ఓ మేమందరం ఎక్స్పర్ట్స్ దేంట్లో? దోషాలు చూడాలి. ఏ దోషాలు చూడాలంటే జీవితంలో, మానవ జీవితంలో, తన జీవితంలో దోషాలు ఏమిటి? జన్మ, మృత్యువు తెలుసు, జర అంటే వృద్ధాప్యం, వ్యాధులు, తర్వాత దుఃఖాలు, ఇవన్నీ ఉన్నాయా లేదా జీవితాలు? ఇవే జీవితం. సో జన్మ అనేది కూడా దోషభూయిష్టమైనదే. ఏముంది జన్మ అంటే? పుట్టడం. శంకర్లు చక్కగా శివాపరాధ క్షమాపణ స్తోత్రం అని దాంట్లో ఇవన్నీ చూపిస్తారు. అసలు పుట్టాడు పుట్టాడు పుట్టాడు, హ్యాపీ బర్త్డే టు you, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి హ్యాపీ బర్త్డే. ఏమి సంతోషించాల్సింది ఏముంది అందులో? విచిత్రం కాకపోతే ఎక్కువైపోయింది పిచ్చి. పెద్ద చిన్న అందరూ కూడా చేసుకుంటారు బర్త్డే. అసలట రమణ భగవాన్ చెప్తారు, ఆ రోజు చెయ్యాల్సింది ఏంటంటే పొంగిపోయి పార్టీలు ఇచ్చుకొని స్వీట్లు పంచటం కాదట. నేను ఎందుకు పుట్టాను, ఇంకా మళ్ళీ పుట్టకూడదు, పుడితే కదా ఇవన్నీ సమస్యలు, నువ్వు పుట్టే ఏం ఉద్ధరించా, ఎవరికేం ప్రయోజనం పండగ చేసుకోవడానికి, అవునా కదా? ఇప్పుడు స్వాములు స్వాములు కూడా చేసేసుకుంటారు పండుగ, పార్టీలు ఇచ్చుకొని భోజనాలు పెట్టి, ఏమి అందులో మామూలు వాళ్ళకి తేడా ఏంటి ఇంక చెప్పండి. అదేదో మహాత్ములు జన్మదినం చేసుకుంటే అర్థం ఉంది కదా, అవునా? విచారణ చేయాల్సింది పోయి అయ్యో ఎందుకు పుట్టావురా దేవుడా, మళ్ళీ పుట్టకుండా ఉండాలని ఆలోచించి అది చెయ్యాలట ఆ రోజు పుట్టినరోజు నాడు. మళ్ళీ ఈ పుట్టినరోజు ఇంకా చేసుకోకూడదు,
వీళ్ళు చేసుకోండి.
అవునా? చేసుకోకూడదు. పుడితే కదా దాన్ని సంతోషించాల్సింది ఏముంది, ఏడవాలి ఆ రోజు కూర్చొని.
సంతోషించక్కర్లే, ఏడవాలి కూర్చొని. ఎందుకు ఏడవాలి? అయ్యో ఈ జన్మ వచ్చింది, ఈ మానవ ఈ జన్మ అవునా కదా, ఇంకా ఎంతకాలమో ఈ ప్రయాణమో, ఈ జీవుడి ప్రయాణము ఎప్పుడు చేరుకోవాలో పరమాత్మ అనే ఆలోచన రావాలి. కానీ దానికి ఏమి పొంగిపోవడం ఏంటి అసలు? అర్థపర్థ జ్ఞా అంతా అజ్ఞానమే. కాబట్టి జన్మ అది దోషమే. ఎక్కడి నుంచి పుట్టాడు? తల్లి గర్భంలో అంత నరకం అనుభవించి పుట్టాడు. గర్భవాస గర్భ నరకం అంటారు. మళ్ళీ అందుకే పునరపి జననం పునరపి మరణం పున పునరపి జననీ జఠరే శయనం. అది చూడాలి. జననీ జఠరం, తల్లి గర్భంలో ఉండటం అనేది నరకం అంటారు. ఆ నరకం ఏమో ఇదో పెద్ద నరకం. గర్భవాసం ఒక నరకం. దాన్ని శంకర్లు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ శివాపరాధ క్షమాపణ. మలభూయిష్టం, మలమూత్రముల మధ్యలో నలుగుతుంటాడు, అంతా చీకటి, అంతా తడి, అంతే కదా గర్భంలో. మరి బయటకు వచ్చే ద్వారం కూడా ఎలాంటిది? ఇక తలుసుకో అలాంటిది. ఆ వైరాగ్యం పుట్టించడానికి ఆయన చెప్పారు. అలాంటి దాంట్లో ఉండి దాంట్లోంచి బయటకు వస్తాడు జీవుడు. ఇది ఇది కోరదగినదేనా? కోరదగిన విషయమేనా మరి? అందుకు ఆ దోషం చూడాలట. ఆ దోషాన్ని కనుక తలుచుకుంటే మళ్ళీ మళ్ళీ ఇంకా పుట్టకూడదుట దేవుడా అనుకుంటాడు. అందుకే దుఃఖ ఇది చాలా మంచి ఉపాయం. దుఃఖ దోషాను దర్శనం విరజ్య విషయవ్రాతాత్ దోష దృష్ట్యా ముహుర్ముహు. అదే వివేక చూడమని అంటారు. విషయాల నుంచి వెనక్కి తీసుకో రావాలి. ఎలా తీసుకురావాలి? దోష దృష్ట్యా ముహుర్ముహు. ఈ దోషాన్ని చూపించి తీసుకురావాలి. దోషం చూడదనుకోండి, అప్పుడు దాంట్లోనే ఇరుక్కుపోతుంది. అదేది బాగుంది బాగుంది బాగుంది. దోషం చూస్తే వెనక్కి వస్తుంది. అందుకు అక్కడ ఇక్కడ చెప్పింది ఒకటే. పైగా అనుదర్శనం అంటే ఎప్పుడూ చూడాలి దోషం, అంతే. ఇది తెలుసుకున్న నాడు మళ్ళీ ఇంకో బర్త్డే అనడు, బర్త్డే చేసుకోడు. జన్మ అనేది ఒక దోషం, పుట్టుక అంతే కదా జీవుడికి. మృత్యువు అది కూడా అంతే. ఈ మృత్యువు అంటే ఏంటి? శరీరాన్ని వదిలిపెట్టిపోవడమే కదా, అంతేనా? పుడితే కదా పోయేది. మృత్యువు వాత మృత్యువు అని మన కళ్ళతో చూస్తే ఎవరైనా పోయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది మృత్యువు అంటే ఏంటో. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ కొంపలో ఇన్నాళ్ళు బ్రతికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉండి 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 వదిలిపెట్టిపోవాలంటే దాన్ని చివికిపోయినా కూడా ఇష్టం ఉండదు.
చివికిపోతుంది శరీరం, అయినా కూడా ఇష్టం ఉండదు. అవునా? ప్లస్ ఇంకోటి, ఈ మృత్యు అనేటువంటిది ఏదో ఒక చోట కాదు, ఈ ప్రపంచమంతా మృత్యుపాసములతో ఉన్నదే, నిరంతర మార్పులకి లోనయ్యేది, అనిశ్చితమే. అందులో ఇది కూడా అంతే కదా. సో మృత్యువు కూడా బాధాకరమే. ఎవరైనా సంతోషంగా వెళ్ళిపోయిన వాళ్ళు చూపించండి, జ్ఞానులు తప్ప. శరీరం నిష్క్రమించేటువంటి వాళ్ళకి హాయిగా ఉంటుంది, జ్ఞానులైన వారికి. అజ్ఞానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, అమ్మో చచ్చిపోతానేమో, ఎంత బాధ. చచ్చిపోకుండా స్థిరంగా ఉంటే రాకుండా ఉంటుంది కదా, అది తెలీదు అజ్ఞానం. తర్వాత జరా వ్యా ఏమంటే వృద్ధాప్యం, ఇది తప్పదు. ఎందుకంటే పంచభూతాత్మకమైన శరీరము శిథిలం అవుతుంది, తప్పదు. టైం ఇదిలో అది శిథిలం అవటం సహజ లక్షణం. శిథిలం కాకుండా ఎవ్వరికీ ఉండదు. మానవుడై పుట్టిన తర్వాత ఏ జీవుడికైనా తప్పదు. ఇది పంచభూతాల్లో కలిసిపోవాల్సిందే ఏనాడో ఒకనాడు కదా. కాబట్టి వృద్ధాప్యం కూడా సహజమే. దాన్ని చక్కగా గురుదేవులు చెప్పేవారు, వృద్ధ వృద్ధాప్యం వస్తే అట పరిపక్వత పొంది మానవుడు ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితికి ఎదగాలి. పెద్ద వయసు వస్తే, వయసు పెరుగుతోంది, వయసు మీద పడుతోంది, తొందరగా వెళ్ళిపోతాను, ఈలోపే ఏం చేయాలన్నీ ఆ భగవంతుని పొందటానికి సన్నద్ధమై నిరంతర ప్రయత్నంలో ఉండాలి. అంతే తప్ప అప్పుడు కూడా పిల్లలతో కలిసి సినిమాలు చూసి, షికార్లు చూసి, డ్యాన్సులు వేసి ఇప్పుడు జరుగుతుంది అదే. డెబ్బై ఏళ్లవాడు, ఏడేళ్లవాడు, పదిహేడేళ్లవాడు కలిసి ఒకటే రకమైన జీవితం, అవునా కదా? పైగా గొప్పగా చెప్పుకుంటారండి. ఏమిటది, వయసు కనిపించుకుంటా ఉంటే గొప్పట, పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళలాగా కనిపిస్తే గొప్పట. ఆ ఆ కప్పిపుచ్చుకోవడానికి నిరంతర ప్రయత్నాలు మళ్ళీ చేయట్లా చేస్తున్నారు. ఇంకేమిటి తేడా, వీళ్ళు పెద్దవాళ్ళు అంటానికి ఏంటి తేడా, అవునా కాదా? ఒక వయసు వచ్చిన తర్వాత పూర్వం ఎలాగ ఉండేవాళ్ళు, ఎంత డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉండేవాళ్ళు, అవునా? పరిపక్వతలో వాళ్ళు చక్కగా ఎప్పుడు మనసును భగవంతుడు వైపు ఈ ఈ పైత్యాలు లేవు అప్పుడు, ఇవంతా పైత్యాలే, అవునా? వృద్ధాప్యం వచ్చింది అంటే ఏంటి, ఇంకా మృత్యువు దగ్గర అవుతుంది, ఇంకా త్వరలో వెళ్ళిపోవాల్సిన స్థితి వచ్చింది, ఇంకో పెట్టే బ్యాగ్ సర్దుకొని కూర్చోవాలి, సిద్ధం అవ్వాలి, అవునా కదా? రెడీగా భయపడక్కర్లేదు దానికోసం. ఈ లోపుగా నేను ఎంత దగ్గర అవ్వాలో పరమాత్మకు అంత దగ్గర అవ్వాలి. చచ్చిపోయే ముందు కూడా అందుకే చెప్పాడు ఎనిమిదో అధ్యాయంలో, అవునా? అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా, ఆ స్మరణ, ఈ శరీరం విడిచిపెట్టేటప్పుడు కూడా నాకు ఆ స్మరణే కావాలి, ఇంకో వద్దు నాకు ఇంకో విషయం.
కదా. అప్పుడు కూడా చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాడండి? ఇంకా అంత వేస్ట్. అవునా? ఇంద్రియాలన్నీ పటుత్వం తగ్గిపోయినా కూడా ఏం చేస్తాడు? శంకర్లు చాలా భజగోవింద స్తోత్రంలో చెప్తారు. ఏమిటి ఇక్కడేమో ఏమిటంటే శరీరం అంతా ముడతలు పడిపోతుంది. ఏమిటది? దశన విహీనం అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచతి ఆశా పిండం. శరీరంలో ఎన్ని మార్పులు వచ్చినా మనిషికి మాత్రం ఆశలు వదలవండి. ఇది అయిపోతుంది దీని పని, ఇంకా వచ్చింది చివరి స్టేషన్కి వస్తుంది, రాబోతుంది. అవునా? కానీ ఆశలు మాత్రం వదలవు, అవి మాత్రం బ్రాక్ ఫార్వర్డ్ అకౌంట్లో ఉంటాయి. అంటే రాబోయే దానికి యాడ్ అవుతూ ఉంటాయి. అవునా? కాబట్టి జరా ఇప్పుడు జాగ్రత్త పడాలి, దాన్ని కప్పిపుచ్చుకోక్కర్లేదు. డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఓ పెద్దవాళ్ళు అయ్యా పెద్దరికంగా ఉండాలి. వ్యాధులు ఇవి చెప్పనే అక్కర్లే కలియుగంలో. వ్యా వ్యాధి సోకని వాడు, వ్యాధి లేనివాడు ఎవరు ఉండరు. అవునా? ఎందుకని? ఇదిగో ఈ ప్రపంచ వాతావరణం అలా ఉంది. వ్యాధులు వ్యాధులు కూడా బాధాకరమే. అయితే వీటన్నిటినీ సాధకుడు పాజిటివ్గా చూసి ఉపయోగించుకోవాలి. వ్యాధి వచ్చింది అనుకోండి, వ్యాధి వస్తే బాధ కలుగుతుంది కదా, అంతే. బాధ కలిగినప్పుడు ఏం చేయాలి? భగవంతుని తెలుసుకోవాలి. బాధ నుంచి రిలీఫ్ పొందాలంటే భగవంతుని తెలుసుకోవాలి. అనా? అంటే అంటే దీనికి వ్యాధికి చికిత్స చేసుకోవద్దని చెప్పట్లా, చేసుకోని ప్రయత్నం చేసుకోనా నిజానికి ఈ వ్యాధి యొక్క ప్రభావము మనసు పైన పడకుండా ఉండాలంటే దానికి ఏం చేసుకోవాలి? స్మరణ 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 చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది? శక్తి పెరుగుతుంది. రోగం అదే. ఈ మా సైకలాజికల్గా ఉండేటువంటి అంటే మానసికమైన దుర్బలత్వము కానీ, మానసికమైన వైకల్యములు కానీ, లేదా మానసికమైన ఉద్రేకాలు కానీ, వీటికి మందు ఏంటి చెప్పండి? భగవత్ స్మరణ. అందుకని వ్యాధులు వచ్చినప్పుడు ఒక ఏమిటి అవకాశం నాకు దొరికింది, ఇది ఎక్కువ స్మరించుకోవడానికి. ఒకవేళ డాక్టర్ రెస్ట్, పూర్తి రెస్ట్ అన్నాడు, పూర్తిగా స్మరణ చేసుకోవచ్చు. ఇంకా వేరే పనులలో మనసు ఒక్కోసారి వెనక్కి వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోకుండా ఇదే పని పెట్టుకుంటే అయిపోతుంది.
అప్పుడు వ్యాధి కూడా ఏమనిపించదు, వస్తుంది. అది దో దుఃఖం, ఇక అవి కూడా ఉన్నాయి. మామూలే దుఃఖాలు, ప్రపంచంలో సుఖము దుఃఖం, అవునా? వీటన్నిటిలో దుఃఖం ఉంది, దుఃఖం అనే దోషం ఉంది వీటన్నిటిలో. జన్మ, మృత్యు, జర, వ్యాధి, ఇవన్నీ దుఃఖము ఇష్టమే. ఈ దోషాన్ని నిరంతరము గమనిస్తూ ఉండాలి, చూడాలి. చూస్తే అప్పుడు మనిషికి వివేకం ఉదయిస్తుంది. చూసారా? ఏ వివేకం? అమ్మో మళ్ళీ పుట్టకూడదు, పుడితే మళ్ళీ ఇవన్నీ తప్పవు, అవునా? రిపీట్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇక ఇదేమో తన జీవితం విషయంలో. మరి తాను ఈ ప్రపంచంలో వచ్చినప్పుడు మనిషి కొన్ని కొన్ని సంబంధ బాంధవ్యాలతో కలిగి వాటిని కూడి ఉంటాడు మనిషి. మరి వాటిల్లో ఎలా ఉండాలి చూడాలి.